నిబంధనల ప్రకారం మనకి లో వోల్టేజ్ సమస్య ఉందని చెప్పేసి అదే బేసిస్ మీద ప్రతిపాదిస్తే మొన్న ల్యాండ్ చూడడం జరిగింది. ల్యాండ్ కంగ్టి మండలంలో ఫస్ట్ చూసినాం. దాని తర్వాత వాళ్ళు కంగ్టి లేకుండా ఇక్కడ సిర్గాపూరు, నల్లవాగు దగ్గర చూడమని చెప్తే దాన్ని కూడా ల్యాండ్ ఐడెంటిఫై చేసిండ్రు. ఇన్స్పెక్షన్ రిపోర్ట్ కూడా ఫిజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చిండ్రు, పాజిటివ్గా ఇచ్చిండ్రు. త్వరలో దాన్ని కూడా మనం శాంక్షన్ తీసుకోబోతా ఉన్నాం. అది త్వరలో శాంక్షన్ చేయబోతా ఉన్నారు. ఇట్లాంటివన్నీ ఎన్నో రోడ్డు సమస్యలు కానీ, తాగునీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ ఇవన్నీ కూడా చెప్తాము. తర్వాత ఇప్పుడే ఆర్టీసీ భద్రతా వారోత్సవాల్లో కూడా పాల్గొనడం జరిగింది. వారి సమస్యలు నా దృష్టికి తీసుకొని వస్తే కొన్ని నెరవేర్చింది ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని సమస్యలు తీర్చడం జరిగింది. మహాలక్ష్మిలో భాగంగా మహాలక్ష్మి స్కీమ్ వలన ఆర్టీసీ లాభాల బాటలో పట్టింది. తర్వాత పొల్యూషన్ కంట్రోల్ గురించి కరెంటు బస్సులు కూడా ఇవ్వడం జరుగుతుంది. త్వరలో నారాయణఖేడ్కి పద్నాలుగు బస్సులు అలాట్మెంట్ చేయడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చినాక. ఇంకా కూడా ఇరవై ఐదు బస్సులకు ప్రతిపాదనలు పెడితే ఇప్పుడే మంత్రి గారు కూడా దానికి స్పా పాజిటివ్గా స్పందించిండ్రు. బస్సులు రాగానే త్వరలో ఇస్తామని చెప్పిండ్రు. అంతే తప్ప పది సంవత్సరాల నుంచి మీరు తెచ్చిన సబ్స్టేషన్ ఒక్కటి కూడా లేదని చెప్పి చెప్తా ఉన్నాను. లో వోల్టేజ్ సమస్యలు మీరు ఎలగబెట్టింది, కానీ కాంగ్రెస్ రాగానే కరెంటు పోయిందని బురద జల్లే కార్యక్రమం చేపట్టిండ్రు. కానీ మీరు పది సంవత్సరాల నుంచి ఫ్రీగా ఉచిత కరెంటు ఇరవై నాలుగు గంటలు అని చెప్పారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రొడక్ట్ ప్రొడక్షన్ చేసిన అప్పటి కరెంటు మీదనే మీరు ఇరవై నాలుగు గంటలు ఇచ్చిండ్రు. మళ్ళీ ఒక్క కొత్తగా మీ హయాంలో ఒక్క యూనిట్ కూడా మీరు ఉత్పాద ఉత్పత్తిని పెంచలేదు. మళ్ళీ తక్కువ ధరకు సెంట్రల్ గ్రిడ్ నుంచి విద్యుత్ దొరికితే కూడా మీరు ఛత్తీస్గఢ్తోనే ఒప్పందం చేసుకొని మీ కమిషన్ల గురించి ఎక్కువ ధరకు విద్యుత్ కొన్నారు. అదొకటే కాకుండా ఎనభై వేల కోట్ల అప్పు చేసిపోయినరు. డిస్కంలకు ఎనభై వేల కోట్ల అప్పు చేసి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినామంటున్నారు. మేము మీలాగా అప్పు చేయలేదు, మేము ఉన్న వ్యవస్థని చక్కదిద్దే ప్రయత్నంలో ఉన్నాం మేము. కాబట్టి సహజంగానే అన్ని స్కీములు లేట్ అవుతాయి, కాగితాలకు పరిమితం కాదు. ప్రతిదీ మేము చేస్తా ఉన్నాం చిత్తశుద్ధితోనే. మీరు చెప్పింది ఒకటి, మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టింది పది సంవత్సరాలు ప్రజలు మీకు అధికారం ఇస్తే కూడా మీరు చేయలేదు. ఇప్పుడు మీకు ఎప్పుడు ప్రతిపాదనలు పంపించారు మీరు ఒకసారి తీసుకెళ్ళి చూసుకోండి. ప్రతిపాదనలు పంపినరు, శాంక్షన్ చేసిండ్రు. గౌరవ ఎంపీ గారు సురేష్ కుమార్ షెట్కార్ గారి హయాంలోనే అప్పుడు శాంక్షన్ అయింది. కొన్ని కారణాల వలన అక్కడ సంగారెడ్డిలోనే టౌన్లోని పనులు ఆగిపోవడం జరిగింది.
కాబట్టి అప్పుడు మా ప్రభుత్వం పోయింది, మళ్ళీ వేరే ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అది నిరంతర ప్రక్రియ, రొటీన్గా డెవలప్మెంట్ అయ్యేది అవుతూ ఉంటుంది. మరి మీరు చెప్పుకుంటున్నారు కదా, కిషన్ రెడ్డి గారి హయాంలోనే నా దిగులువాడి వరకు రోడ్డు వైడనింగ్ రోడ్ శాంక్షన్ అయింది. అప్పుడు మళ్ళీ నాగిలిగిద్ద వరకు కూడా వారు ఉన్నప్పుడే రోడ్డుకి ఫౌండేషన్ పెట్టడం జరిగింది.
పోషణ బయట పోషణ.
మళ్ళీ పోచారం వరకు నారాయణఖేడ్ నుండి అప్పుడు కిషన్ రెడ్డి గారి హయాంలోనే శాంక్షన్ అయినాయి. మరి అన్ని సబ్స్టేషన్లు, పంచగామ సబ్స్టేషన్, తర్వాత పంచపల్లి కాదు, Masanpalli substation, Nagdar substation, రాష్ట్రాన్ని దివాలా తీసినటువంటి గత పాలకులు, స్థానిక టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు కేవలం బురద బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. ఏమన్నా ఉంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఏమన్నా ఉంటే చేయండి, కానీ ఏదో ఒకటి అబద్ధాలు చెప్పి బురద జల్లే కార్యక్రమం చెప్తే ఊరుకునే ప్రసక్తి లేదు. ఇంకా పర్సనల్ క్రిటిసిజం కూడా వస్తూ ఉన్నారు. మాకు మేము మాట్లాడాలంటే మాకు కూడా వస్తాయి. పర్సనల్ క్రిటిసిజం చేయాలంటే ఎంత అంటే అంత చేయగలుగుతాం. నీ చాలా ఉన్నాయి, నీ వీక్ పాయింట్లు చాలా ఉన్నాయి. నీ వీక్ పాయింట్లన్నీ మీరు ఎక్కడెక్కడ తప్పులు చేసిండ్రో అవన్నీ బయటికి తీయగలుగుతాం మేము. కానీ మేము కేవలం అభివృద్ధి మీద దృష్టి సారించినాం. మీలాగా కక్ష సాధింపు చర్యనో కేవలం బురద జల్లే కార్యక్రమము మేము పెట్టుకోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం పోరాడినాం అన్ని ప్రజా సమస్యల మీద. మీరు దమ్ముంటే ప్రజా సమస్యల పోరాడండి, ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి మా తప్పులు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చేస్తామని మీరు చేయలేదు, మీరైతే అసలే చేయలేదు. కాకపోతే మీరు చేసిన పాపానికి మేము అన్నీ మాకు ఆలస్యంగా పనులు అవుతూ ఉన్నాయి అంతే తప్ప ఖచ్చితంగా అన్ని పనులు చేస్తాం. పర్సనల్ ఏదైతే క్రిటిసిజం మానుకోండి, పర్సనల్ విమర్శ మానుకోండి. మీ తప్పులన్నీ ఎక్కడెక్కడ మీరు పొరపాటు చేసి అన్ని బయటికి తీస్తే అసలు మీరు తల తల తీసుకొని బీరువాలో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత బోరెంచ, బాసర్, నాగల్గిద్ద ఈ నాలుగు పిఎస్సీల గురించి అవి శాంక్షన్ స్టేజ్లో ఉన్నాయి. ఇంకా రెండు సబ్ సెంటర్, అవదల్పూర్లో ఒక సబ్ సెంటరు, అది కూడా శాంక్షన్ స్టేజ్లో ఉంది. మాడిలో మొన్ననే ఫౌండేషన్ స్టోన్ పెట్టడం జరిగింది సబ్ స్టే సబ్ సెంటర్కి. తర్వాత దిగులువాడిలో సబ్ సెంటర్కి ఫౌండేషన్ స్టోన్ పెట్టడం జరిగింది. ఇంకా కూడా ఈ మెడికల్, పారామెడికల్ దాంట్లో ఉద్యోగాలు భర్తీ చేయడానికి కూడా త్వరలో నోటిఫికేషన్ కూడా రాబోతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకొని ఉంది, ఖచ్చితంగా అభివృద్ధి చేసి తీరుతాం. ఒకటే ఇండస్ట్రియల్ పార్క్ గురించే ప్లేస్ సరి అయిన అనువైన ప్లేస్ దొరుకుతలేదు. అనువైన ప్లేస్ దొరికితే ఖచ్చితంగా దాన్ని కూడా తొందరగా శాంక్షన్ చేసుకొని నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా కృషి చేస్తూ ఉన్నాం. ఈ పదిహేనవ డేట్ రోజు ఫిక్స్ అయింది ఉండే కోఆపరేటివ్ బ్యాంక్ ఓపెనింగ్ ఇనాగ్రేషన్, తర్వాత మళ్ళీ సిర్గాపూర్లో కోఆపరేటివ్ బ్యాంక్ ఫౌండేషన్కి, మళ్ళా అంతర్గాం గోడౌన్ శాంక్షన్ మన ఇనాగ్రేషన్కి, తర్వాత అదొకటే కాకుండా నారాయణఖేడ్ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఐదు వేల మెట్రిక్ టన్నుల మూడు గోదాములకు ఫౌండేషన్ స్టోన్ ఉండింది. ఇక ఒక కోల్డ్ స్టోరేజ్ సెంటర్ కూడా ప్రతిపాదనలు పెట్టినాం, సారీ ప్రతిపాదనలు పెట్టినాము. అది కూడా మంత్రి గారు పాజిటివ్గా స్పందించారు. ఇవన్నీ శాంక్షన్ చేసుకుందామని చెప్పేసి మంత్రి గారి ద్వారానే ఇవన్నీ ఇనాగ్రేషన్ పెట్టిద్దామంటే మూడవ తారీఖు నుంచి కోడ్ వస్తూ ఉంది. కాబట్టి మరి అది పోస్ట్పోన్ అవుతుందో ఎట్లా చూడాల్సింది, ఎదురు చూడాలి. కానీ ఖచ్చితంగా ఎలక్షన్ అనంతరమన్నా ఇవన్నీ మనం సాధించుకుంటాం. మీటింగ్ ఉంది స్టేట్ లెవెల్లో ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ గురించి ఈరోజే సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని టెండర్ ప్రాసెస్ స్టార్ట్ చేసి పనులు చేపట్టడానికి స్టేట్ లెవెల్లో మీటింగ్ పెట్టడం జరిగింది. అందుకు మొత్తం ఆర్థిక వ్యవస్థనే రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థనే చిన్నాభిన్నం చేసిండ్రు వారి స్వలాభాల కోసం. కాబట్టి అన్ని పనులు అవుతా ఉన్నాయి, కానీ కొంచెం ఆలస్యం అవుతూ ఉన్నాయి. బడ్జెట్ సమకూర్చుకొని అన్నీ కూడా చేస్తారు. ఈ ఆరు గ్యారంటీ స్కీమ్లలో మొన్న నాలుగు గ్యారంటీలు కొన్ని గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాల వలన, ఉపాధి హామీ మీద కంట్రోల్ లేనందువలన, తర్వాత కొన్ని కొంతమంది సెక్రటరీలు చేతివాటం చూపించడం వల్ల వారు చేసిన తప్పిదాల వలన ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా ఉపాధి హామీలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రావడం జరిగింది. తర్వాత భూమి ఉన్న అనర్హులకు కూడా లబ్ధి చేకూరడం జరిగింది. నిజంగా భూమి లేని కొంతమంది నిరుపేదలకు లబ్ధి చేకూరలేదు. గతంలో మరి ఆ ప్రభుత్వాలు ఎట్లా ఫీడ్ చేసేవేమో కానీ ఆన్లైన్ ఫీడ్ చేసే అన్ని, కాబట్టి అవన్నీ ప్రక్షాళన చేసి లోటుపాట్లన్నీ సవరిస్తూ అన్ని గ్రామాలకు కూడా త్వరలో నిధులు విడుదల చేసే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. తర్వాత మనకి ఈ బడ్జెట్లోనే మనకు ఆల్మోస్ట్ పెట్టడం జరిగింది. Stadium, indoor and outdoor stadium ఇరవై కోట్లతోనే మనకు వస్తుంది. తర్వాత ఐటీఐ ఐటీఐ కూడా మనకి ఫీజిబిలిటీ రిపోర్ట్ పోయింది. I T I with ఇది ఏటీసీ, అడ్వాన్స్డ్ టెక్నాలజీ ట్రైనింగ్, ఆ యూనిట్ కూడా మనకి ఐటీఐతో పాటు రావడం జరుగుతుంది. అంటే స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా ఆ సెంటర్ పనిచేస్తుంది. ఇక గత గత ప్రభుత్వంలో సర్వేకే పరిమితమైన కారాముంగి నల్లవాగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా ఫైనాన్స్కి వెళ్ళింది. అది కూడా త్వరలో క్లియర్ అయ్యి ఈ బడ్జెట్లోనే అది కూడా మనకు శాంక్షన్ వస్తుంది. మొన్నటి వరకు ఏఈ లేనందువల్ల ఇప్పుడు కొత్తగా ఏఈలు వచ్చిండ్రు. వారికి ఎక్స్పీరియన్స్ లేకుంటే కూడా మళ్ళీ ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా సర్వే చేయించి మిగిలిన ఇరిగేషన్ ట్యాంక్స్ కానీ చెక్ డ్యామ్స్ కానీ ప్రభుత్వం దగ్గర ప్రతిపాదనలు అవి కూడా శాంక్షన్ చేయించుకునే విధంగా కృషి చేస్తాం. మేము సంస్కారంగా ఉండి మాట్లాడుతున్నాము. మీరు సంస్కారం లేకుండా ఒక సంస్కారహీనునిగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు ప్రతిదీ అర్థం చేసుకుంటారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఆల్రెడీ పార్లమెంట్లో ఎలక్షన్లో మీకు గుణపాఠం చెప్పారు, మళ్ళీ వచ్చే స్థానిక సంస్థల్లో కూడా మీకు గుణపాఠం చెప్తారని చెప్పి చెప్తాను.